పార్లమెంట్ ఎన్నికల్లో దేశంలో Congress పార్టీ పెరుగుతుంటే తెలంగాణలో మాత్రం ప్రభుత్వం ఉండి కూడా అనుకున్నన్ని ఆశించినన్ని సీట్లు గెలిచే పరిస్థితి కనబడడం లేదు. అదే సమయంలో bjp పెరిగే అవకాశం ఉంది. bjp ఇప్పటికి నాలుగు సీట్లు ఉన్నది, అది మరిన్ని సీట్లు పెంచుకునే అవకాశం ఉంది. అయితే ప్రధానంగా అందరూ అంగీకరిస్తున్నటువంటి విషయం పబ్లిక్ పల్స్ ఏమున్నదంటే బీఆర్ఎస్ మాత్రం ఒక సీటు కూడా గెలిచే పరిస్థితి లేదు. ఒక్క కరీంనగర్లో కొద్దిగా వినోద్ కుమార్ పోటీ ఇచ్చే అవకాశం ఉంది తప్ప ఎక్కడా ఆశాజనకంగా లేదు. తెలంగాణలో మొత్తం పదిహేడు సీట్లు ఉంటే దాంట్లో ఒక సీటు ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ మాత్రం ఖచ్చితంగా గెలుస్తాడు, అందరు కలిసి ఆయన గెలిపిస్తారనేది ఒక అభిప్రాయం. ఇక మిగతా పదహారు సీట్లలో బిజెపి కాంగ్రెస్ పోటాపోటీగా ఉన్నది. మనం ఆ సీట్ల వారీగా చూసుకుంటే ఆదిలాబాద్ ఇది ఎస్టీ రిజర్వ్డ్, ఆత్రం సుగుణ ఈమె Congress పార్టీ అభ్యర్థి కాస్త ముందంజలో ఉన్నది, ఈమెకు మంచి ప్రజాదరణ ఉన్నది. మిగతా bjp నుంచి నగేష్, ఆత్రం సక్కు ఉన్నారు, కానీ వీళ్ళు బలహీనంగానే ఉన్నారు. ఇక్కడ Congress అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది. ఇక్కడ పెద్దపల్లి ఎస్సీ రిజర్వ్డ్ సీట్ ఇది. ఇక్కడ గడ్డం వంశీకృష్ణ, వివేక్ వాళ్ళ కొడుకు, ఈయన గెల గెలవడానికి అవకాశం ఎక్కుంది ఎక్కువ ఉంది. మిగతా bjp బీఆర్ఎస్ అభ్యర్థులు బలహీనంగానే ఉన్నారు. తర్వాత కరీంనగర్లో Congress అభ్యర్థి వెల్చాల రాజేంద్రరావు బలహీనంగా ఉన్నాడు. ఇక్కడ bjp అభ్యర్థి బండి సంజయ్, బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ మధ్యనే పోటీ ఉన్నది. తర్వాత నిజామాబాద్లో Congress అభ్యర్థి జీవన్ రెడ్డి, bjp అభ్యర్థి ధర్మపురి అరవింద్ మధ్యనే పోటీ ఉంటుంది. బీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ బలహీనంగా ఉన్నాడు. తర్వాత జహీరాబాద్లో సురేష్ షట్కర్, బీబీ పాటిల్ మధ్య ఉంటుంది. bjp అభ్యర్థి బలహీనంగా ఉన్నాడు. మెదక్లో నీలం మధు Congress బలహీనంగా ఉన్నాడు. ఇక్కడ రఘునందన్ రావు bjp అభ్యర్థి బలంగా ఉన్నాడు. Congress అభ్యర్థి వెంకట్రామరెడ్డి బలహీనంగానే ఉన్నాడు. వెంకట్రామరెడ్డి ఇంతకుముందు కలెక్టర్గా పనిచేసిండు. అక్కడ అనేక వివాదాలు ఉన్నాయి. ఇక్కడ రఘునందన్ రావుకే ఎక్కువ అవకాశం ఉంది. తర్వాత మల్కాజిగిరిలో సునీతా మహేందర్ రెడ్డి, ఈటల రాజేందర్ మధ్యనే పోటీ ఉన్నది. రాగిడి లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిని గుర్తించే పరిస్థితి కూడా లేదు. ఇక్కడ ఈటల రాజేందర్కే ఎక్కువ అవకాశం ఉంది bjp అభ్యర్థికి. సికింద్రాబాద్ నుంచి దానం నాగేందర్, కిషన్ రెడ్డి మధ్యనే ఉంది. పద్మారావు గౌడ్ బలహీనంగా ఉన్నాడు బీఆర్ఎస్ అభ్యర్థి. అయితే ఇక్కడ కిషన్ రెడ్డి వైపే పబ్లిక్ మొగ్గు చూపుతున్నట్టుగా అనిపిస్తుంది. చాలామంది ఇతర పార్టీలలో ఉన్నటువంటి పెద్ద తలకాయలకు కూడా కిషన్ రెడ్డి గెలవాలన్న ఆలోచన ఉన్నట్టుగా బయటకు తెలుస్తుంది. కిషన్ రెడ్డి గెలుపుకే సహకరిస్తున్నట్టుగా తెలిసింది. తర్వాత హైదరాబాద్ నుంచి అసదుద్దీన్ ఓవైసీ ఎట్లా గెలుస్తాడో మిగతా అభ్యర్థులు నామమాత్రంగానే ఉన్నారు. తర్వాత చేవెళ్లలో రంజిత్ రెడ్డి, కొండా విశ్వేశ్వరరెడ్డి, కాసాని జ్ఞానేశ్వర్ వీళ్ళు ఉన్నారు. కాసాని జ్ఞానేశ్వర్ బీఆర్ఎస్ అభ్యర్థి, దరిదాపుల్లో లేడు. తర్వాత కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుపు దాదాపు ఖాయమైనట్టే. రంజిత్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి Congress లో చేరి పోటీ చేస్తున్నాడు. రంజిత్ రెడ్డికి ఆ ప్రజల విశ్వసనీయత కోల్పోయిండు ఆయన. రంజిత్ రెడ్డి వెనకబడుతున్నాడు. తర్వాత మహబూబ్ నగర్లో వంశీచంద్ రెడ్డి, డీకే అరుణ మధ్య ఉంది. వంశీచంద్ రెడ్డి Congress నుంచి, డీకే అరుణ బలంగా bjp నుంచి ఉన్నది. ఇక్కడ మన్నె శ్రీనివాసరెడ్డి ఉన్నాడు కానీ బీఆర్ఎస్ అభ్యర్థి బలహీనంగా ఉన్నాడు. ఇక్కడ డీకే అరుణకే ఛాన్స్ ఉంది. నాగర్ కర్నూలు ఎస్సీ రిజర్వ్డ్ మల్లు రవి, భరత్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉన్నాడు. ఇక్కడ మల్లు రవి గెలవడానికి ఎక్కువ అవకాశం ఉంది Congress అభ్యర్థి. నల్గొండ నుంచి కుందూరు రఘువీరు, సైదిరెడ్డి, కంచర్ల కృష్ణారెడ్డి ఉన్నాడు. కంచర్ల కృష్ణారెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థి. ఈయన నామమాత్రంగానే ఉన్నాడు. ఈయన ప్రచారం కూడా చేస్తలేడు. ఈయనను గుర్తించే పరిస్థితి కూడా లేదు. ఇక కుందూరు రఘువీరు, సైదిరెడ్డి మధ్యనే పోటీ ఉన్నది. అయితే ఇక్కడ కుందూరు రఘువీరు Congress అభ్యర్థిగా మొదట్లో బల బలంగా అనిపించినా కానీ ఆ తర్వాత bjp అభ్యర్థిగా సైదిరెడ్డి దూసుకొస్తున్నాడు. పోటాపోటీగానే ఇక్కడ పరిస్థితి ఉన్నది. భువనగిరి నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి, బూర నరసయ్య గౌడ్ వీళ్ళిద్దరి మధ్యనే పోటీ ఉన్నది. క్యామ మల్లేష్ బీఆర్ఎస్ అభ్యర్థి బలహీనంగా ఉన్నాడు. అయితే ఇక్కడ బూర నరసయ్య గౌడ్ bjp అభ్యర్థికే ఛాన్స్ ఉన్నది. చామల కిరణ్ రెడ్డి కొన్ని Congress కొన్ని శ్రేణులు సహకరిస్తున్నట్టుగా అనిపించడం లేదు. తర్వాత వరంగల్ ఎస్సీ కడియం కావ్య, కడియం శ్రీహరి బిడ్డ, ఈమె మీద వ్యతిరేకత ఉన్నది. ఆరూరు రమేష్కు ఈమెకు మధ్యనే పోటీ ఉన్నది. అయితే bjp అభ్యర్థిగా ఆరూరు రమేష్కి ఛాన్స్ ఉంది. డాక్టర్ సుధీర్ కుమార్ బీఆర్ఎస్ అభ్యర్థి సుధీర్ కుమార్కు పెద్దగా ఆదరణ లేదు. తర్వాత మహబూబాబాద్ ఎస్టీ ఇక్కడ బలరాం నాయక్, అజ్మీర్ సీతారాం నాయక్, మాలోతు కవిత మధ్యన ఉన్నది. మాలోతు కవిత బి బీఆర్ఎస్ అభ్యర్థిగా బలహీనంగా ఉన్నది. సీతారాం నాయక్, బలరాం నాయక్ మధ్యన పోటీ ఉన్నది. బలరాం నాయక్ Congress అభ్యర్థిగా గెలవడానికి అవకాశం ఉన్నది. లాస్ట్ ఖమ్మం, ఇక్కడ రఘురాం రెడ్డి, తాండ్ర వినోద్రావు, నామా నాగేశ్వరరావు ఉన్నారు. అయితే ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థిగా నామా నాగేశ్వరరావు బరిలో ఉన్నాడు. నామా నాగేశ్వరరావుకు రఘురాం రెడ్డికి మధ్యనే పోటీ ఉన్నది. bjp అభ్యర్థి బలహీనంగా ఉన్నాడు. ఇవన్నీ లెక్కేసుకుంటే మనకు దాదాపుగా Congress bjp అభ్యర్థులు సరి సమానంగా గెలిచే అవకాశం ఉంది. ఒక ఎనిమిది సీట్లు Congress, ఎనిమిది సీట్లు bjp గెలవడానికి అవకాశం ఉంది. బీఆర్ఎస్కి మాత్రం ఆశ లేదు. ఎంఐఎం ఒకటి ఖాయం. ఇది తెలంగాణలో ఉన్నటువంటి ముఖ చిత్రం. ఇంకొక ఐదారు రోజుల టైం ఉంది కాబట్టి ఐదారు రోజులలో అటు ఇటుగా మారే అవకాశం ఉన్నా కానీ ముందంజలో కొద్దిగా ప్రజాదరణ పొందుతున్నటువంటి వాళ్ళకు ప్రజాదరణ పెరిగే అవకాశం ఉంది. వెనకబడ్డ అభ్యర్థులు మరింత వెనకబడే అవకాశం ఉంది. మొత్తం మీద తెలంగాణలో bjp కాంగ్రెస్ అభ్యర్థుల మధ్యనే పోటీ ఉన్నది. ఈ రెండు పార్టీలు కూడా సమానంగా గెలిచే అవకాశమే ఉన్నది.